అక్రమ అరెస్టులతో ప్రజల గొంతు నొక్కలేదని తిప్పర్తి మండల బీజేపీ అధ్యక్షుడు పల్లె ప్రకాష్ అన్నారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ప్రభుత్వం సంబరాలు ఎలా జరుపుకుంటుందని ప్రశ్నించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా పర్యటన నేపథ్యంలో తిప్పర్తి మండలంలోని పలువురు బీజేపీ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పల్లె ప్రకాష్ మాట్లాడుతూ నల్గొండను ఏమి అభివృద్ధి చేశారని జిల్లాలో సీఎం పర్యటిస్తున్నారని ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకులను అరెస్టు చేసి ప్రజల తరపున గొంతు ఎత్తకుండా అణిచివేయడం సరైంది కాదన్నారు. అరెస్టైన వారిలో తిప్పర్తి మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి గంటెకంపు మధు, దళిత మోర్చా మండల అధ్యక్షుడు పాపకంటి సతీష్, మండల ఉపాధ్యక్షుడు చింతరెడ్డి సందీప్ రెడ్డి, మేకల శివ, చెదురుపల్లి సంపత్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నల్గొండలో పర్యటన భాగంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ముందస్తుగా అరెస్టు చేయడం అనేది చాలా శోచనీయమైన అంశంగా మారింది. ఈరోజు ప్రజల గొంతును నొక్కివేయడమే కాకుండా ప్రజలను మోసం చేసి నల్గొండకు వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నల్గొండ ప్రజల తరపున, ప్రజల పక్షాన మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. మీరిచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏమైనాయి? మీరిచ్చినటువంటి హామీలన్నీ ఏమైనాయని ఈ నల్గొండకు వస్తున్నారు? ఏమని మీరు సంబరాలు చేస్తున్నారో ప్రజలకు వివరించాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఈ నల్గొండలో మీరు ఏమి అభివృద్ధి చేశారని ఈ నల్గొండ ప్రజానికానికి మేము వస్తున్నామని ఈ యొక్క ప్రతిపక్షాల గొంతులను నొక్కివేస్తున్నారో మాకు మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు నల్గొండ పర్యటనలో ప్రజలకేమైనా కొత్త హామీలు ఇవ్వగలు ఇవ్వదలుచుకున్నారా? ప్రజలకు ఇచ్చిన హామీలే నెరవేర్చలేనటువంటి ప్రభుత్వం ఈరోజు నల్గొండ ప్రజానికానికి ఏమి ఉద్ధరించడానికి మీరు ఇక్కడికి వస్తున్నారో మీరు ప్రజలకు, నల్గొండ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.